నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
జగిత్యాల జిల్లా మెట్పల్లిలో ఈరోజు మున్సిపల్ కమిషనర్ మోహన్ ఉర్దూ మీడియం పాఠశాలలో నట్టల నివారణ కొరకు స్కూల్ పిల్లలకు albendazole టాబ్లెట్స్ వేయడం జరిగింది. కమిషనర్ గారు మాట్లాడుతూ జాతీయ నులు పురుగుల రోజు కార్యక్రమం సందర్భంగా 1 నుండి 19 సంవత్సరాల పిల్లలకు albendazole టాబ్లెట్ వేయడం జరిగింది. ఈ టాబ్లెట్ కడుపులో నట్టల నివారణ కొరకు రక్తహీనత ఉన్న వాళ్లకు పనిచేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ టిఫిన్ చేసిన తర్వాత టాబ్లెట్ వేసుకోవాలని తెలిపినారు. ఈ కార్యక్రమంలో doctor Vani, incharge sanitary inspector Gurram Ratnakar, Mujeeb, Jagannatham, supervisor Sharada, ANM Lasya, ASHA worker పాల్గొన్నారు.
ఏం కాదు నాన్న, లోన్ దిగండి, ఏం కాదు.
నమ్మలేలా కూర్చునే
మేడం.
మళ్ళా
ఈ టాబ్లెట్ అంటే కొంచెం albendazole ఏం కాదండి. కడుపులో వామ్స్ ఉంటేనే కొంచెం అనిపిస్తుంది తప్ప, వామ్స్ ఉన్న పిల్లలకి లోపల వామ్స్ చనిపోతుంది కదా, అది టైల్స్ ఓపెన్ చేస్తుంది.
కడుపులో ఏమన్నా వాము ఉన్నా వామ్స్ ఉంటే పోతాయి అంతే.
ఓపెన్ చేసినప్పుడు కొంచెం వీక్నెస్ అనిపిస్తుంది ఎవరికి? వామ్స్ ఉన్న అమ్మాయిలు అబ్బాయిలకి. నార్మల్గా ఎవరికి ఏమి కాదు అసలు. అది కూడా జస్ట్ అట్లా బాగున్న వారికి అది కూడా నా వామ్స్ తప్ప దేనికి కూడా ఏం కాదు.
నట్టలు తెలుసా? వామ్స్ అంటే తెలుసా? నట్టలు నట్టలు
హిందీలో ఏమంటారు వాళ్ళు?
हाँ, गेड़वे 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 है सो पेट में से निकल जाता खाए तो।
నికల్ జాతా.
దీనివల్ల వామిటింగ్స్ కానీ మోషన్స్ కానీ ఏమీ కావు, వీక్నెస్ కానీ ఏమీ రాదండి.
इसमें डरने का कुछ नहीं है। बच्चों को पेट में दर्द उनका हड्डी खाते जो गेड़वे है सो कीड़े है सो पूरा जरासीम नीचे निकल जाता।
అంతే బస్, దాని తప్ప ఏం లేదని పనిచేస్తారు.
उसको डरने का नहीं है। खाना खाए वास्ते हो तो भी खाओ आप लोग,
దానివల్ల ఎఫెక్షన్ కూడా వస్తుంది.
అందరు వేసుకోవాలా ఎవరికి ఏదో నీట్గా.
खाना खाए वास्ते आप लोग डालो।
ఇప్పుడు ఊహాలు కాదు, అందరు కంపల్సరీ ఒకరొకటి అందరు ఇస్తారు.
తిన్న తర్వాత వేసుకోండి అమ్మ.
అవి వేసుకుంటేనే మరి ఇది ఉంటుంది గవర్నమెంట్ యాక్షన్ తీసుకోవాలి.
అప్పుడు లంచ్ తర్వాత తినండి అమ్మా, ఏం కాదు.
खाना खाए वास्ते, खाना खाए वास्ते खा लो।
నమ్మలే చాక్లెట్ లాగా నమ్మలేసుడే అది. గోళీ కాదు.